రాయదుర్గం డిపోలో మరి బస్సులు పూర్తి అధ్వాన స్థితిలో ఉన్నాయి. అన్ని రూట్లో కూడా దాదాపు అన్ని సర్వీసుల్లో తాళకేరు అయితేనేమి, రంగసముద్రం అయితేనేమి, గొల్లలదొడ్డి గొల్లపల్లి అయితేనేమి, అదేవిధంగా బళ్ళారి రూట్ అయితేనేమి, అనంతపూర్ రూట్ అయితేనేమి, ఎక్స్ప్రెస్లు కూడా చాలా ఆలస్యత్వంగా వెళ్తూ ఉన్నాయి. ఈరోజు అనంతపూర్ పోవాలంటే 3 గంటల సమయం తీసుకుంటా ఉంది. ఎందువల్ల అంటే బస్సులు కండిషన్స్ లేవు. ఆ రాయదుర్గం డిపోకి కొత్త బస్సులు రాలేదు. దీనివల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా పల్లె వెలుగు బస్సులు ఎక్కడెక్కడ ఆగిపోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కాలుష్యం పొగ అంటే రోడ్డు అంతా మొత్తం నిండిపోతుంది. అంటే బైకుల్లో వచ్చే వాహనదారులు వేరే బైకులను గుద్దుకునే పరిస్థితి, గుద్దిన సంఘటనలు కూడా జరిగాయి. ఈ సమస్య పైన డిఎం గారు మళ్ళీ పై అధికారులకు లేదా ప్రభుత్వానికి చెప్పాలా, కొత్త బస్సులు ఇక్కడ తీసుకొచ్చేదానికి ఏర్పాటు చేయాలా, ప్రయాణికులు సురక్షితంగా ప్రయాణం సాగేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిఎం గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే కాదు, ఏ రూట్ తీసుకోపోయినా కూడా ఇంతకుముందు కూడా గతంలో కూడా ఇదే విషయాన్ని తెలిపాము. అయినా కూడా స్పందన అనేది ఏమాత్రం లేదు. ఇక్కడ ఒక పక్క ఏమో ఇట్లాంటి బస్సులు ఇచ్చి వాళ్ళ సిబ్బందికి కూడా కిలోమీటర్లు కేఎంపీఎల్ రావాలని చెప్తా ఉన్నారు. బస్సులు అక్కడ లాక్ చేసి ఉంటారు. బస్సులు ఎక్కువ స్పీడ్ పోయే పరిస్థితి లేదు. ఉన్న బస్సులు రిపేర్కి వస్తూ ఉన్నాయి. కొత్త బస్సులు ఇక్కడ రావడం లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించాలా, ఆర్టీసీ డిపోలు కూడా కొత్త బస్సులను నియమించాలా, ఆ ఉన్న స్క్రాప్ అయిన బస్సులను మూలకు పెట్టేసేయాలి. ఇంకా అవి ఎందుకంటే వాటి పరిమితి అయిపోయింది, ఇంకా వాటి స్టేజ్ దాటిపోయింది. అయినా కూడా దాన్ని బలవంతంగా మళ్ళీ మెకానిక్లతో రిపేర్లు చేయించి మళ్ళీ బస్సులను సర్వీసులకు పంపిస్తే మధ్యలో ఏమైనా అయితే ప్రయాణికుల పరిస్థితి ఏమి, దీనికి రెస్పాన్స్ ఎవరు తీసుకుంటారు? కాబట్టి ప్రభుత్వము స్పందించి బస్సులు పంపాలా. సంబంధిత అధికారులు కూడా ఇక్కడ ఉండే స్టాఫ్ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే బస్సులు ప్రతిరోజు నిరంతరం రిపేర్లు వస్తూనే ఉన్నాయి. బస్సు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చేంత వరకు కూడా బస్సు కండిషన్ ఎలా ఉంటుందని చెప్పే పరిస్థితి నెలకొని లేకపోతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే బస్సులు పొజిషన్ ఆ విధంగా ఉన్నాయి. కర్నూలు సర్వీస్ అయితేనేమి, ఇటు తిరుపతి సర్వీస్ అయితేనేమి, హైదరాబాద్ సర్వీస్ అయితే ఏ బస్సులైనా కూడా స్పీడ్ అయితే పోవు, మామూలుగా పోతూ ఉంటాయి అంతే. కారణం ఏమంటే లాక్ చేసినామని చెప్పి డ్రైవర్లు చెప్తూ ఉంటారు, ప్యాసింజర్లు అడుగుతూ ఉంటారు బస్సుల్లో వాళ్ళని. బస్సులో ఎందుకంటే బస్సు అవతల వేరే ప్రైవేట్ బస్సు వాహనం స్పీడ్తో వెళ్ళేటప్పుడు ఆర్టీసీ బస్సు కూడా లిమిటేషన్లో పోవాలి కదా, అనుకున్న సమయానికి గమ్యాన్ని చేరాలి కదా. అనుకున్న సమయానికి గమ్యం చేరేటట్లు లేదు. ఇక్కడ గమ్యానికి చేరేటట్లు ఇక్కడ బస్సులు మైనర్ రిపేర్లు త్వరగా ఇక్కడ కావడం లేదు. ఎన్నిసార్లు చేసినా పాత బస్సులు కూడా రిపేర్లు వస్తూనే ఉంటాయి. కాబట్టి పల్లె వెలుగు బస్సులు ముఖ్యంగా బళ్ళారి రూటుకు వెళ్ళే పల్లె వెలుగు బస్సులు అయితే రోజు ఇదే పరిస్థితే. ఎందుకంటే అక్కడ పోతూ ఉంటే వచ్చి ఉంటే పబ్లిక్ ఈరోజు అంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా మళ్ళీ సంబంధిత అధికారులకి మళ్ళీ పై అధికారుల దృష్టికి తీసుకుపోయి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని తీసుకుపోయి ఇక్కడ ప్రయాణికులు సురక్షితంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి, ఇటు డిపో మేనేజర్ గారికి, డిపో యంత్రాంగానికి, అధికారులకి అందరికీ కూడా సిపిఐ పార్టీ ద్వారా మరి అదేవిధంగా ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. సమయానికి డిఎం గారు కూడా ఇక్కడ లేరు. కాబట్టి దానికి సంబంధిత అధికారులకి ఈరోజు మేము రిప్రజెంట్ పోతే చేస్తా ఉన్నాం. ఇవే బస్సులు ఇదే విధంగా మళ్ళీ కేఎంపీల కోసము బస్సులు వేగాన్ని లాక్ చేసి ఇదే విధంగా పెడితే మళ్ళీ ప్రయాణికులకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ సమస్య పైన ఇక్కడే డిపో ముందు బైఠాయించి, లేదా బస్సు కండిషన్స్ బస్సు కానీ కొత్త బస్సు లేకపోతే కండిషన్స్ బస్సులనే పంపాలి కదా. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి వెంటనే ప్రజల శ్రేయస్సు కోరి, ప్రజల క్షేమాన్ని కోరి వాళ్ళ సురస్కరమైన గమ్యానికి చేరుకోవాలంటే బస్సులు కండిషన్ బస్సులు పంపాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము.